అందచందాల బొమ్మ మా పెళ్లి కూతురు, పరుగున రారండి బంధువులు మీరు. అందచందాల బొమ్మ మా పెళ్లి కూతురు, పరుగున రారండి బంధువులు మీరు. అంగరంగ వైభవంగా నీ పెళ్లి చేసేమంట, భాజా భజంత్రిలే ఈ ఇంట మోగేనంట. అంగరంగ వైభవంగా నీ పెళ్లి చేసేమంట, భాజా భజంత్రిలే ఈ ఇంట మోగేనంట. అందచందాల బొమ్మ మా పెళ్లి కూతురు, పరుగున రారండి బంధువులు మీరు, పరుగున రారండి బంధువులు మీరు. ఈరోజే నీకు కళ్యాణమంట, ఎన్నెన్నో సంబరాలు మన ఇంట. ఈరోజే నీకు కళ్యాణమంట, ఎన్నెన్నో సంబరాలు మన ఇంట. ఈ వివాహ బంధం నూరేళ్ళు నిలవాలి, నీ మోములో నవ్వులు కలకాలం నిండాలి. అందచందాల బొమ్మ మా పెళ్లి కూతురు, పరుగున రారండి బంధువులు మీరు, పరుగున రారండి బంధువులు మీరు. మెట్టినింట్లో నీవే దీపంగా వెలగాలి, అత్తమామ హృదయాలు ఉప్పొంగిపోవాలి. మెట్టినింట్లో నీవే దీపంగా వెలగాలి, అత్తమామ హృదయాలు ఉప్పొంగిపోవాలి. వారికున్న బాధ్యతలు నీవీగా మారాలి, కల్లా కపటం లేక కలిసిపోయి ఉండాలి. అందచందాల బొమ్మ మా పెళ్లి కూతురు, పరుగున రారండి బంధువులు మీరు, పరుగున రారండి బంధువులు మీరు. తల్లి తండ్రి గౌరవం ఎంతెంతో పెంచాలి, నీ భర్త ప్రేమ కొండంత పొందాలి. తల్లి తండ్రి గౌరవం ఎంతెంతో పెంచాలి, నీ భర్త ప్రేమ కొండంత పొందాలి. చక్కనైన బాటలో నీ బ్రతుకు సాగాలి, నిండు నూరేళ్ళు పున్నమై పూయాలి. చక్కనైన బాటలో నీ బ్రతుకు సాగాలి, నిండు నూరేళ్ళు పున్నమై పూయాలి.
అందచందాల బొమ్మ మా పెళ్లి కూతురు... పరుగున రారండి బంధువులు మీరు... పరుగున రారండి బంధువులు మీరు... పరుగున రారండి బంధువులు మీరు.